నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నట్టుకు చాలా సంతోషం ఉంది. ఈరోజు మార్కెట్ ఎక్స్పెక్టెడ్ 700 పాయింట్స్ పెరిగింది. ఎందుకంటే India and Pakistan ceasefire ఒప్పుకుంటున్నారు. దీనివల్ల ఏమో మార్కెట్ ఏమో 700 పాయింట్స్ మీద అప్లో ఉంది. 24,670 నుంచి 24,720 వరకు ట్రేడ్ అవుతుంటుంది. నేను చూస్తున్నప్పుడు మార్కెట్ ఇంకా గెయిన్ అవ్వలేదంటే అవుతుంది. ఇంకా రిలీఫ్ ర్యాలీ మార్కెట్లో ఉంది. రూపీ 25 పైసా గెయిన్ అయ్యి 84.75 వరకు ఉంది. అదే సమయంలోనే చైనా, అమెరికా మాట్లాడడం స్టార్ట్ చేసి స్విట్జర్లాండ్లోని ఒకరినొకరు మాట్లాడడం వల్లే దీనివల్లేమో గోల్డ్ పడింది 8,850లోని. ఇది గోల్డ్ తీసుకోవడానికి చాలా మంచి రోజు టైం. గోల్డ్ ఇది తగ్గడానికి కారణం ఏంటంటే ట్రంప్ ఏమో 80% అవడానికి నేను రెడీ, నేను ముందే చెప్పేశారు. దానివల్ల ఈ నెగోసియేషన్ ఏమో కంటిన్యూ అవుతుంది. అది క్లియర్గా ఎదురు చూసుకోవచ్చు. ఆ నెగోసియేషన్ సరి అయిపోతుంది అని మార్కెట్లోని హోప్లోని మార్కెట్ పెరుగుతుంది. లిబరేషన్ డే తలక దెబ్బ ఏమో ఇంకా అంత శీఘ్రం ఇదవ్వదు అన్నది కొంతమంది తలక డౌట్. ఇప్పటికేమో మార్కెట్లోనే ఇష్యూ ఏంటి లేదు, మార్కెట్ పెరుగుతున్నది. ఇప్పటికీ మార్కెట్లో రేట్ కట్ కూడా ఎట్లేదు. ఓవరాల్ ఆ మార్కెట్ కావాల్సిన న్యూస్ అంతా వచ్చేసింది. ఇండియా ఏమో యూకే ఏమో స్టేట్ అగ్రిమెంట్ సైన్ చేశారు. దాంట్లోనే Tata Motors కూడా చాలా మంచిది. టాటా మోటార్కి ఇంకో విషయం ఏంటంటే యూకేకి అమెరికా జరుగుతున్న డీల్లో కూడా మంచి ఇష్యూ ఉంది. మా Tata Motors కూడా రీసెంట్గా మీద పెరిగింది. FII మళ్ళీ వచ్చేసారు, బయింగ్ చేస్తున్నారని ఒక రూమర్ చేస్తూనే ఉన్నారు. ఇది ఎన్ని రోజులకు ఉంటుందని మనకు తెలియదు. ఇది ఎప్పుడు రివర్స్ అవుతుంది కూడా మనకు తెలియదు. ఇది ఇప్పటికీ మార్కెట్ ఇలాగుంటుందని దానికి మనకి సందేహం ఏంట్లేదు. ఒక మార్కెట్ ఓపెన్ చేసినప్పుడు ఒకే ఒక సెక్టర్ 2% పెరిగింది, అది అవుతుంది నిఫ్టీ ఫార్మా. ఎందుకు ఆ నిఫ్టీ ఫార్మా పడిందంటే నేను డ్రగ్ మీద ఇదేస్తాను, ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రిలీజ్ చేస్తాను, ఇన్సూరెన్స్ కంపెనీ ఏమో ఇంత డ్రగ్స్కి ఇంత డబ్బులు ఇవ్వలేము అని చెప్తున్నారు. మిగతా ఊర్లో ఎంత అమ్ముతున్నారో నేను కూడా అదే వైట్లోని డబ్బు అమ్ముతాను, డ్రగ్స్ అమ్ముతాను అని ట్రంప్ ఆరోపణ చేశారు. ఎప్పుడైనా ఒక ఎగ్జిక్యూటివ్ ఏమో ప్రైసెస్ ఫిక్స్ చేయాలనుకుంటే అది మార్కెట్ ఏమో కొంచెం దిగుతుంది, చాలా డ్రగ్స్ కూడా వెళ్ళిపోతుంది. డ్రగ్ మనకు తెలిసిన వరకు డ్రగ్ ఇండస్ట్రీలో మంచి కంపెనీ దొరికిందంటే మనం కొనొచ్చు. నార్మల్లీ డ్రగ్ బఫెట్ ఏమో డ్రగ్ కంపెనీ ఇన్వెస్ట్ చేయరు, ఎందుకంటే R&Dలో డబ్బు వేస్తూనే ఉండాలి. ఒకే ఒక వాహన్ బ్లాస్టర్ డీల్ వస్తుంది, దాని తర్వాత ఏమో అతను డీల్ తీసుకున్నంతలో ఇంకోలేమో కాపీ చేసి అది స్టార్ట్ చేస్తారు. మనం రూపీలో ఇన్వెస్ట్ చేయడం వల్ల కాపీ చేయవలసిన కంపెనీ మన కంపెనీ అవడం వల్ల మనకు వచ్చిన అట్రాక్టివ్ అయిందంటే మనం తీసుకోవచ్చు. ఇప్పటికీ అది అట్రాక్టివ్ అయ్యట్లేదు, దానివల్ల ఈ ప్రక్రియకి మనం వెళ్ళడం అవ్వదు. ఇప్పుడు ఇండియన్ ఫార్మా కంపెనీస్ ఏమో అమెరికాలో ప్రైస్ కట్ అయిందని మార్జిన్ కట్ అవుతుందని భయంలోని తగ్గింది. ఇంకా ఇన్ని రోజేమో సన్ ఫార్మా వైర్ గుండు సూదిగుంటుంది, అదేమో తగ్గింది. జైడస్ అండ్ డాక్టర్ రెడ్డి ఫ్లాట్గా ఉంటుంది.
డాక్టర్ రెడ్డి నల్ల ఫ్లాట్లో ఉంటుంది, అండ్ ఫ్లాట్గానే ఉంది. డాక్టర్ రెడ్డి తాలూకా Q4 results చూసారంటే 22% నెట్ ప్రాఫిట్ హైలో ఉంది. 1595 crores estimate కన్నా ఎక్కువ ఉంది. రెవెన్యూ గ్రోత్ ఏమో 20% అయింది. ఒకలా చూసామంటే net profit and turn over ఒకే సంవత్సరం వెళ్ళింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే నెగిటివ్ రీప్లేస్మెంట్ డ్రగ్ తీసుకున్నాం కదా, అది బాగా పనిచేసింది, ఇది యూకే యూఎస్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం, అది ఇంకా ఇండియాలో ఇంట్రడ్యూస్ చేయలేదు, తర్వాత మనం తెలుస్తామని చెప్తున్నారు. ఇదేమో 12% పెరిగింది అని చెప్తున్నారు. ఒక్కొక్క బిజినెస్ బ్లాక్లో 12% పెరిగింది. అంద ఎన్ఆర్టీ వదిలేశారంటే క్వార్టర్ ఆన్ క్వార్టర్ చూసారంటే 2% గ్రోత్ ఉంది. ఈ కంపెనీ ఎవరో మెయిన్ రీజన్ అవుతుందంటే ఎన్ఆర్టీ డ్రగ్ వల్ల వాళ్ళు బాగా చేశారని తెలుస్తున్నది. జనరిక్స్లో వాళ్ళ సేల్స్ పెరిగింది. జనరిక్ సేల్స్ ఏమో 6,119 నుంచి 7,500 వరకు ఓవరాల్ సేల్స్ పెరిగింది. ఇది అవుతుంది 90% ఆఫ్ టోటల్ రెవెన్యూ ఉంది. ఇది వదిలేసి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. కంపెనీ ఏమో పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఆపరేషనల్ ఎక్సలెన్స్ అండ్ స్ట్రాటజిక్ గ్రోత్కి ట్రై చేస్తున్నారు. 8 రూపీస్ డివిడెండ్స్ ఇచ్చారు పర్ ఈక్విటీ షేర్కి. రికార్డ్ డేట్ అవుతుంది జూలైలోనే. స్ట్రాటజీ అవుతున్నది, ఫోకస్గా ఉండాలి, గ్రోత్ కూడా ఉండాలి. రెవెల్ మిన్సెన్స్ నుంచి వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు అది చెప్తున్నప్పుడు వాళ్ళు ఇజ్రాయిల్ ఏం చెప్తున్నారంటే వాళ్ళ దగ్గర వెయిట్ లాస్ డ్రగ్స్ ఉన్నాయి, 14 అదర్ న్యూ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. దీనివల్ల రెవెల్మెంట్ వల్ల మాకు పెద్ద ఇంపాక్ట్ ఉండదు, మ్యాక్సిమం 1 or 2 quarters ఉంటుంది. మనకు తెలిసిన వరకు ఒక మంచి కంపెనీ, చీప్గా దొరుకుతున్నది. అలాగే వాళ్ళు బయోసిమ్యులేషన్లో మంచి భయంకరంగా ఇన్వెస్ట్ చేసి R&D budget భయంకరంగా పెంచి బయోసిమిలర్స్లో చేస్తున్నారని న్యూస్ వస్తూనే ఉంది. మణప్పురం ఫైనాన్స్ ఏమో Q4 finance వచ్చేసింది. Q4లోనే పేపర్ లాస్ చూపించారు. ఎందుకు పేపర్ లాస్కి చూపించారంటే 5% 5 టైమ్స్ ఏమో ప్రొవిజన్స్ ఇన్ మైక్రో ఫైనాన్స్ పెంచి ఉన్నారు. ఇప్పుడు ఆశీర్వాద్ బిజినెస్ తగ్గించి కొత్త 3 లక్షల క్లయింట్స్ ఏమో ఆన్బోర్డ్ చేశారు గోల్డ్ లోన్ నుండి. మైక్రో ఫైనాన్స్ బిజినెస్ నుంచి కాన్సన్ట్రేషన్ తగ్గించి మళ్ళీ గోల్డ్ లోన్లోనే కాన్సన్ట్రేట్ చేయాలి అని డిసైడ్ చేసేసారు. దానివల్ల ఇంపైర్మెంట్ పెంచి ఆల్రెడీ రాకుండా ముందే లాస్ని ఆఫీస్ ఉంచారు. నెట్ ఇంట్రెస్ట్ రేట్ ఏమో డిక్లైన్ అయ్యింది. దానివల్ల కాస్ట్ ఆఫ్ ఫండ్స్ పెరిగింది, ఎక్స్పెన్సెస్ పెరిగాయి. టోటల్ ఎక్స్పెన్సెస్ ఏమో 1660 crores నుంచి 2595 crores వరకు ఎక్స్పాండ్ అయింది. ఈ ఎక్స్పెన్స్ అవ్వడం వల్ల డబ్బులు తగ్గిపోయాయి. సో ఫుల్ ఇయర్ చూసారంటే నెట్ ప్రాఫిట్ ఏమో తగ్గింది. ఈ సమయంలో కూడా వాళ్ళు డివిడెండ్ ఇచ్చారు, 50 పైసా డివిడెండ్ ఇచ్చారు.
వాళ్ళ బెయిన్ క్యాపిటల్ లోన్ రావడం కంపల్సరీ అయింది. బెయిన్ క్యాపిటల్ వచ్చిందంటే మనకు కొంచెం డబ్బులు కూడా వస్తాయి. మనం ఎక్కువ బ్రాంచెస్ తీయడానికి ఆర్బీఐ కూడా పర్మిషన్ ఇస్తుంది అని నందకుమార్ చెప్తున్నారు. Yes Bank ఏమో షేర్స్ ఏమో 8% పెరిగింది. సుమిటోమో కార్పొరేషన్కి మంచి పర్మిషన్ ఇచ్చేసారని అనుకుంటాను. SBI 14% షేర్స్ అమ్మేసి ఇంకా మిగతా బ్యాంక్స్ అన్ని డబ్బులు వేశారు కదా, వాళ్ళందరూ అడ్జస్ట్ చేశారు. ఆ లిస్ట్ నేను సైడ్లో వేస్తాను. HDFC, ICICI, Kotak Mahindra, Axis Bank, IDFC First, Federal Bank, Bandhan Bank ఇవందరూ అడ్జస్ట్ అవుతున్నారు. ఎస్ఎంబీసీకి ఆల్రెడీ ఇండియాలోనే టర్న్ ఓవర్ కంపెనీ ఉంది. అదవుతుంది existing non banking finance company. కొంత చూసుకొని ఒక కరెక్ట్ అండ్ టైం చూసి యెస్ బ్యాంక్తో మర్జర్ చేస్తా అనుకుంటున్నాను. దాంట్లో ఏ సందేహమే లేదు. Yes Bank తీసుకున్నాడు ఫుల్ అటెంప్ట్ చేసినట్టుగా మన దగ్గర జపనీస్ కంపెనీ ఉండడం వల్ల ఆటోమేటిక్గా ఇండైరెక్ట్లీ Yes Bank ఉన్నట్టుగా. దీని గురించి మనం ఏంటి అవసరం బాధపడాల్సిన లేదు. దీనేమో టెస్లా వాళ్ళ సీఈఓ ఏం చెప్తున్నారంటే, సతారా అని ఒక మా తలక పెదనాన్న ఉండే ఊరు అది. అది చాలా టైం నేను వెళ్ళాను అక్కడికి. ఉప్పర్ ఇంజనీరింగ్ అని ఒక కంపెనీ ఉంది. ఆ ఏరియాలో ల్యాండ్ చూసి కంప్లీట్లీ నామ్ డౌన్ ప్లాంట్ ఏమో తీసుకోవాలని సతారాలో మాట్లాడారు. ఈ అనౌన్స్ చేస్తున్న సమయం చూసి వాళ్ళ ఎండి ఏమో వేరే నుంచి వెళ్ళిపోయారు. వీళ్ళలోనూ ప్రైస్ కరెక్ట్గా మ్యాచ్ చేయలేదంటే పెద్ద డిమాండ్ ఉండదనేది ఒక నిజం. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయడం తప్ప సబ్స్టాన్షియల్ ఇక్కడ సేల్స్ జరుగుతుంది నాకు అంత నమ్మకం లేదు. దీని నుంచి ఇది కింద పడుతుంది. ఈరోజు లిక్విడిటీ కండిషన్స్ బాగుండడం వల్ల 1400 పాయింట్స్ మీదేమో బ్యాంక్ నిఫ్టీ పెరిగింది. ఇది ఓవరాల్ ఆ నిఫ్టీని ఇంకా ఫాస్ట్గా వెళ్తూనే ఉంది. ఇప్పటికి నాకు తెలిసి మనకి ట్రబుల్ సెక్టర్ చూసారంటే IT sector ఎవరైతే ఎక్స్పోర్ట్ నమ్మి బిజినెస్ ఉన్నారో వాళ్ళకి కొద్దిగా కష్టం అవడానికి ఛాన్సెస్ ఉంది.
చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు కూడా చాలా క్వశ్చన్స్ అడిగారు. ఈ రోజు కూడా ఈ వీడియో చూసి మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయంటే కమెంట్లో అడగండి. ఆ క్వశ్చన్స్ కూడా మేము సార్కి నేను అడుగుతాను రేపు. సార్, బిర్లా కార్పొరేషన్స్ ఏమో స్ట్రాంగ్ Q4 ఉండడం వల్ల ఈ రోజు 20% అప్పర్ సర్క్యూట్ రీచ్ అయింది సార్. అప్పర్ సర్క్యూట్ ఒక స్టాక్ హిట్ అవుతుందంటే ఏంటి కారణం?
ఇప్పుడు చూసారంటే మన అప్పర్ సర్క్యూట్ లోవర్ సర్క్యూట్ కూడా ఉంది. ఇది చూసారంటే సైజ్ ఆఫ్ థియరీ. ఒకేసారి కింద పడించరు, ఒకేసారి మీద కనిపించరు. 5%, 10%, 15 and 20% upper circuit ఉంది. 20% మీదకి వెళ్ళిందంటే అది సెక్యూర్ కాదు. ఒక అన్నోన్ స్టాక్ ఏమో సడన్గా పెరిగి 20% మీదకి వెళ్ళిందంటే ఏదైనా స్టాక్ మ్యానిపులేషన్ ఉందని ఒక భయం చేసి 20% లిమిట్ ఇచ్చున్నారు. అదే సమయంలో అమ్మినప్పుడు కూడా అదే అందరూ అమ్మేసి స్టాక్ జీరో చేస్తారంటే 20, అందుకే 20% ఫ్లాట్ మ్యాక్సిమం ఉంచున్నారు. 5, 10, 15, 20 అనే స్లాబ్స్ ఉన్నాయి. ఈ పర్టికులర్ స్టాక్ 20% అప్పర్ సర్క్యూట్ ఉంది. అదే ప్రైస్ ఫీజ్ అయింది. ఈ పర్టికులర్ స్టాక్ ఏమో 20% అప్పర్ సర్క్యూట్ లిమిట్ ఇచ్చారు పర్టికులర్ టైంలోని 20% డౌన్ అయింది.
ఓకే సార్, 5, 10, 15, 20 చెప్తున్నారు కదా సార్. ఇది ఐపీఓ వస్తుంది సార్, ఇది పన్ను సెట్ అవ్వదు సార్. ఎందుకంటే ఐపీఓలో ఒకేసారి 200% కూడా వస్తుంది.
ఇది ఐపీఎల్ వస్తుంది, షేర్స్కి సెట్ అవ్వదు. ఇది ఆల్రెడీ ట్రేడింగ్ బీమ్లో ఉన్న స్టాక్స్ మొత్తం సెట్ అవుతుంది. ఎందుకంటే చిన్న కంపెనీ ఫ్యూచర్స్ అంటే నో లిమిట్. ఫ్యూచర్స్ అవుతే ఎంతైనా చేయొచ్చు మార్కెట్లోని.
ఇప్పుడు జస్ట్లా ఏమో దాని ఏమవుతుంది, అతను సీకేడీ యూనిట్ ఇక్కడ తేవాలని మ్యానుఫ్యాక్చర్ చేయాలని చెప్తున్నారు. దాని గురించి చూస్తున్నారు మహారాష్ట్రలోని. చాలా తర పొజిషన్ జాగ్వార్, లాంబోర్గిని మేము పోటీ చేస్తాం.
చూడు, ఇండియాలో కేసీఎఫ్ రికవరీ ఉన్నా కూడా జాగ్వార్, ల్యాంబోర్గిని అంత 100 యూనిట్స్ కన్నా పెరగదు. వీళ్ళు 30, 46 కారు మీద అమ్మారంటే మిగతా అందులో ఏమో 7,000 అంత చేస్తారు. నాకు తెలిసి బిడ్డ ఇంత అవకాశాలు లేవనుకుంటున్నాను.
ఓకే, వాళ్ళు అమ్ముతున్నారు లేదని మనకి సెకండరీ. మన తలకి క్వశ్చన్ అవుతున్నారు Tata Motors, మహేంద్ర దానికి చెప్తారు సార్. లోన్కి వస్తున్న వల్ల దానికి ఏ థ్రెట్ లేదని అని అర్థం.
టాటా వాళ్ళకి జాగ్వార్ మాత్రం కొంత కాంపిటీషన్ ఉండొచ్చు, మిగతా ఊరేమో కాంపిటీషన్ లేదు.
Okay sir, done. ఈ రోజు ఉన్న న్యూసెస్లో ఇది అవుతున్న మెయిన్ క్వశ్చన్ మణప్పురంలో ఇంపైర్మెంట్ ఇన్ ఫైనాన్షియల్ అని ఇంపైర్మెంట్ చెప్పేస్తారు. అది ఏంటి? లాస్ట్ 100 మందికి అది లెక్కలో చేసేసారని అర్థమా?
ఎస్ సార్, అవును. ఆశీర్వాదంలోనే అన్ని లోన్స్ ఏమో బ్యాడ్ వెళ్తాయని ఎదురు అనుకుంటున్నారు. ఓకే, దానివల్ల అప్పుడు పర్సనల్ ప్రమోటర్ డబ్బులు వేశారు. దాంట్లో కూడా 700 క్రోర్స్ లాస్ని అబ్జర్వ్ చేయడానికి క్యాపిటల్ అకౌంట్కి డబ్బులు తెచ్చి కొంచెం క్యాపిటల్ పెంచారు. అది ఎన్ని రోజుల్లో జరుగుతుందని మనం చూస్తాం. ఆ లాసెస్ కూడా ఎంతవరకు వెళ్తుందని చూస్తాం.
సార్ ఓకే సార్, ఈ రోజు అవుతున్న ముఖ్యమైన క్వశ్చన్స్ ఇవే సార్. నెక్స్ట్ ఈ వీడియో చూడండి, దాంట్లో క్వశ్చన్ లేదు.
నమస్కారం, వణకం, thank you.